అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎలా జరుపుకోవాలి, ఏం చదవాలి అన్నది అందరికీ ఉన్నటువంటి సంశయం. మొదలు కృష్ణుని ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు మనము కృష్ణయ్య కన్నయ్య యొక్క బర్త్డేను సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మన ఇంట్లో మన పిల్లలది బర్త్డే ఉంటే ఎలా చేస్తామో మన కృష్ణ భగవానుది కూడా అట్లాగే మనము పుట్టినరోజు చేయాలి. మరి ఈ పుట్టినరోజు సందర్భంగా ఏం చదవాలి ఇప్పుడు నేను చెప్తాను, వినండి. సింహమాసే స్థితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చర్మార్థం ప్రధాతారం కృష్ణం వందే జగద్గురుం అని చక్కగా ప్రార్థన చేయండి. అదేవిధంగా కృష్ణాష్టకం చదవండి, బాలకృష్ణాష్టకం చదవండి, కృష్ణ అష్టోత్తర శతనామావళి చదవండి. ఇవి చాలా ముఖ్యమైనవి. మీ అందరికి కూడా ఆ కన్నన్ తిరునక్షత్ర శుభాకాంక్షలు. అడియేన్ రామానుజదాసన్.